ప్రభువు గొప్పవాడు, అద్భుతకరుడు. నెహెమ్యా అక్కడ 4వ అధ్యాయము 14వ వచనంలో ఏం చెప్పారు? ప్రధానులతో, జనులతో, అధికారులతో ఏం చెప్పారు? భయపడకుడి అని చెప్పారు. భయపడకుడి అని చెప్పి వదిలేశారా? అసలు ఏం చెప్పారు అంటే మనం మరొకసారి ఆ యొక్క వచనాన్ని చూద్దామండి. మహాగణుడును భయంకరుడనగు యెహోవాను జ్ఞాపకము చేసుకుని. ఏమంటున్నారు? మహాగణుడును భయంకరుడు అయిన యెహోవాను జ్ఞాపకం చేసుకుని మీరు భయపడకండి. ఆ భయము భయపడకండి అని చెప్పారు. ఇంకా భయపడకుండా ఏం చేయాలి? అక్కడ శత్రువులు వచ్చేస్తున్నారు. వాళ్ళ యొక్క మేము అలసిపోయాము, మాకు శక్తి లేదు, తర్వాత ఇంకా సగం గోడ కట్టడానికి, ఇంకా ఈ చెత్త విస్తారంగా తీయలేని పరిస్థితిలో ఉంది, ఇంకా భయపడకొని ఎలా చెప్తున్నావు? భయపడకండి, దేవుడు వైపు చూడండి, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి అని చెప్తున్నారు. నెహెమ్యా చెప్తున్నారు, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. ఎలా భయపడకుండా ఉంటాము? ఒక మనిషిని చూస్తే భయపడకుండా ఉంటామా? వాళ్ళందరూ నెహెమ్యా వైపు చూస్తే భయపడకుండా ఉంటారా? అది కాదు, మీరు నా వైపు కాదు, నాది కాదు, మహాగణుడును భయంకరుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనుడి. ఆయనని జ్ఞాపకం చేసుకోనండి. ఆయన ఎంత కార్యాలు చేయగలడో, ఎంత గొప్పగా అద్భుత కార్యాలు చేయగలడో, గొప్ప కార్యాలు చేయగలడో, ఎటువంటి పరిస్థితికైనా చాలిన దేవుడో ఆయనని జ్ఞాపకం చేసుకోనండి. ఈ యొక్క శత్రువులు అంతమంది మన మీదకి వస్తున్నారు యుద్ధం చేయడానికి. ఈ యొక్క చెత్త విస్తారంగా ఉంది, మనలో శక్తి లేదు గోడ ఇంకా మిగతా సగం గోడ కట్టడానికి. అయినా మీరు భయపడకండి. దేనిని బట్టి మీరు ధైర్యంగా ఉండాలి, దేనిని బట్టి భయపడకూడదో తెలుసా? మహాఘనుడైన భయంకరుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనుడి అని దేవుడు చెప్తున్నారు. మన యొక్క పరిస్థితులు, మన యొక్క ఆలోచనలు మనం ఎదురుగా ఉన్నప్పుడు మనము కూడా భయపడకూడదు. మనకి వస్తుంది ఒక స్థితి అనేది కొన్నిసార్లు అర్థమవుతుంది, అయ్యో ఇంకా నేను ఈ స్థితి నుంచి బయటకు రాలేనే, ఈ స్థితి నుంచి బయటకు రాలేనే అనిపిస్తుంది. ఆ యొక్క సమయంలోనే సమస్తానికి అధికారి అయిన సృష్టికర్తను కలిగి ఉన్నాను ఎప్పుడు మర్చిపోకూడదండి, గుర్తు పెట్టుకోవాలి. గొప్ప దేవుడు, అద్భుత కరుడు నేను కలిగి ఉన్నాను, ఆయన నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు, ఇక్కడ నన్ను వదిలేసే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదని ఆయన వైపు చూడాలి, ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడే మనం ముందుకు సాగడానికి ధైర్యం అనుగ్రహిస్తాడు, అప్పుడే మనం ముందుకు సాగడానికి ధైర్యం వస్తుంది. అంతేకాని ఎవరి మీదో ఆధారపడి నేను ఇంతగా వచ్చేసాను కానీ ఇంకా నేను ముందుకెళ్ళలేకపోతున్నానని ఎవరి మీద ఆధారపడినా ఆ యొక్క కష్టాలలో, బాధలలో మనకి ధైర్యం రాదు. కానీ మనము ఈ విధంగా ఇక్కడ వరకు దేవుడు నడిపించాడు, ఇక్కడ సమస్య వస్తుందని దేవుడు వదిలేస్తాడా? సమస్య వచ్చిందని శత్రువుల మాటలు మన తలంపుల్లో భయం కలిగిందని దేవుడు వదిలేడు. సమస్తాన్ని ప్రతి దానికి చాలిన దేవుడు.
ఏ సమస్య అయినా ఆయనకు అల్పమే అని చెప్పి నువ్వు ఆయనను జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీ హృదయంలో ఒక ధైర్యం కలుగుతుంది, నీ హృదయంలో ఒక నిరీక్షణ వస్తుంది. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? జ్ఞాపకం చేసుకొనుడి అని వారు చెప్పినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఒక్కసారి చూద్దామండి. ఒక్కసారి 10వ వచనంలో ఏం జరిగిందంటే, శత్రువులకు భయపడి ఈ బలము తగ్గిపోయినది, చెత్త విస్తారంగా ఉంది, గోడ కట్టలేమని చెప్పారు వాళ్ళు. 10వ వచనంలో శత్రువులకు భయపడిపోయి ఈ చెత్త విస్తారంగా ఉంది, ఇంకా గోడ కట్టలేమన్నారు. కానీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనుడి అని నెహెమ్యా ఎప్పుడైతే చెప్పారో, దేవుడు వారి ప్రణాళికను వ్యర్థం చేశానని తెలుసుకొని అక్కడున్న ప్రతి వారు పని కోసం గోడ దగ్గరకు వచ్చారు. చూసారండి, 10వ అధ్యాయంలో వాళ్ళు భయపడిపోయారు. ఇంకా మేము గోడ కట్టలేం, మా శత్రువులు మా మీదకి వస్తున్నారు, ఇంకా ముందుకెళ్ళలేం అని భయపడిపోయారు. ఎప్పుడైతే నెహెమ్యా భయపడకుండి మహాగణుడు భయంకరుడైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి అని అనగానే, మేము అలసిపోయాం, మేము కట్టలేం అన్న వాళ్ళు దేవుడి వారి ప్రణాళికను, ఎవరి ప్రణాళికను, శత్రువు యొక్క ప్రణాళికను వ్యర్థం చేశారు అని తెలుసుకుని అక్కడున్న ప్రతి వారు, నెహెమ్యా 4వ అధ్యాయము 15వ వచనంలో అక్కడున్న ప్రతి వారు పని కోసం గోడ దగ్గరకు వచ్చారు. ఎవరిచ్చారండి వారికి ధైర్యం? అక్కడే అన్నారు, మేము ఇంకా గోడ కట్టలేం, మాలో శక్తి లేదు, అలసిపోయాం, మేమంతా అయిపోయామని. ఎవరిచ్చారండి వాళ్ళకి ఆ శక్తి? మరలా ప్రతి ఒక్కరు చెప్పకుండానే ఆ గోడ దగ్గరకు వచ్చి పని చేయడానికి, పని కోసం అక్కడున్న ప్రతి ఒక్కరు గోడ దగ్గరికి రావాలి అంటే అది నెహెమ్యా వల్ల అవుతుందా అండి? అది ఒక నెహెమ్యా చెప్తే అవుతుందా? దేవుడే వారిలో ధైర్యాన్ని ఇచ్చారు, దేవుడే వారిని నిలబెట్టారు. అక్కడ 10వ వచనంలో మేము కట్టలేము, మా శత్రువులు ఉన్నారు, మేము ముందుకెళ్ళలేము అన్న వారు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ముందుకు వచ్చారు. మనం కూడా మన యొక్క కష్టాల్లో, బాధల్లో మనం ఏం చేయాలో తెలుసా? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ముందుకెళ్ళాలి. ఆయనే మనల్ని నిలబెట్టేది, ఆయనే మనల్ని ధైర్యపరిచేది, ఆయనే మనల్ని చెయ్యి పట్టుకొని ముందుకు తీసుకెళ్ళేది. అది మనం ఎప్పుడు మర్చిపోకూడదండి, మనం ఎప్పుడు మర్చిపోకూడదు ఆ విషయాన్ని. మహాగణుడు భయంకరుడైన దేవుణ్ణి నువ్వు నేను సేవిస్తున్నాం. ఎంత గొప్ప దేవుణ్ణి సేవిస్తున్నామంటే సమస్తానికి అధికారి అయిన దేవుణ్ణి సేవిస్తున్నాం. సమస్త హృదయాలు ఆయన యొక్క ఆ సమస్త హృదయాలను మన కోసం త్రిప్పబడే దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. అటువంటి దేవుణ్ణి సేవిస్తున్న నీవు ఆగిపోవడం ఆయన చిత్తం కాదు, ఆగిపోవడం ఆయన చిత్తం కాదు. నీ సమస్యలు చూసి, నీ కష్టాలు చూసి ఇక్కడతో ఆగిపోవడం దేవుడి చిత్తం కాదు. సగం దూరం వచ్చావు, ఇంకా సగం దూరం దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో, నిలబడతాడు, నిలబెడతాడు దేవుడు. దేవుడు ఎంత గొప్ప దేవుడో జ్ఞాపకం చేసుకో.